ఏంటండి వీడియో స్టార్ట్ చేసి ఏదో రాసేసుకుంటున్నా అనుకుంటున్నారా? అవును, ఏంటో చెప్తాను. new year వస్తుంది అని అంటే మనందరం ఏదో ఒక రెజల్యూషన్ పెట్టుకుంటాం కదా. సో నేను కూడా ఇప్పుడు నా రెజల్యూషన్ చిట్టా రాస్తున్నా అనమాట. ఎందుకు రాస్తున్నాను, మనసులో పెట్టుకోవచ్చు కదా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఇలా రాసి మనం ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతుంటామో ఆ సరౌండింగ్లో స్టిక్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ రెజల్యూషన్స్ అన్నీ మనకి రిమైండర్లా వర్క్ చేస్తూ ఉంటాయన్నమాట. ఈ పేపర్ చూడగానే ఓకే, ఈ పనులన్నీ నేను సాధించాల్సిన పనులు అని చెప్పి ఎప్పటికప్పుడు మనకి రిమైండ్ అవుతూ ఉంటాయి. సో మోస్ట్లీ నేను ఈ పేపర్ని, నేననే కాదు మీరు ఎవరైనా కూడా మీ రెజల్యూషన్స్ అన్నీ కూడా ఒక పేపర్లో రాసి వాటిని మీరు మీ బెడ్రూమ్లో ఉండే సరౌండింగ్ వాల్స్లో స్టిక్ చేసుకోండి. సో మార్నింగ్ లెగగానే ఫస్ట్ ఆ లిస్ట్ అంతా కూడా ఒకసారి చదువుకుంటే మనకి ఆ goals మీద మర్చిపోవడం అనేది ఉండదన్నమాట. డెఫినెట్గా వాటి మీద వర్క్ చేయడానికి ప్రతిరోజు మనం ఒక రిమైండర్ని పెట్టుకున్నట్టుగా ఉంటుంది. సో నాకు ఎందుకో ఇది 100% వర్క్ అవుతుంది అని అనిపించి నేను మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇది ట్రై చేయండి, వర్క్ అయిందో లేదో నాకు చెప్పండి.